బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియా నూట యాభై పరుగులకే ఆలౌటైంది. ఆ తర్వాత బ్యాటింగ్కు వచ్చిన ఆస్ట్రేలియా టీమిండియా బౌలింగ్ ధాటికి ఏడు వికెట్లు నష్టపోయి అరవై ఏడు పరుగులు మాత్రమే చేసింది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన Australia star batsman Travis Head ఇలాంటి ఆటగాళ్లను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదు. అయితే ఈజీగా స్కోరు కొట్టేస్తామని అనుకున్నాం. కానీ టీమిండియా బౌలింగ్ ధాటికి మా టాపార్డర్ విఫలమైందని అన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే జస్ప్రీత్ బుమ్రా ధాటికి మా బ్యాటర్లు చేతులెత్తేశారని ట్రావిస్ హెడ్ మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. అతని బౌలింగ్కే మా బ్యాటర్లు భయపడ్డారని అన్నాడు. అతను వేసే బంతులు చాలా డేంజర్గా, బాగా స్పీడ్గా వచ్చాయని అన్నాడు. దీంతో వెంట వెంటనే వికెట్లు కోల్పోవాల్సి వచ్చిందని ట్రావిస్ హెడ్ పేర్కొన్నాడు. ఇలాంటి బౌలర్ను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు. అనంతరం జస్ప్రీత్ బుమ్రా లాంటి బౌలర్ జట్టులో ఒక్కరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని ట్రావిస్ హెడ్ పేర్కొన్నాడు.